రే వీడు మలేషియాతో కదరా, రోజు నన్ను పైసల కోసం దమ్ చేస్తానని చెప్పినా కదా వీడే.
వీళ్ళెవరన్నా మిడ్ నైట్ లో మనకన్నా తాగుబోతులాగున్నారు.
నువ్వు కాముకుంట్రా. రే నువ్వు పద. సార్ సారీ సార్, సడన్గా వచ్చేసరికి చూసుకోలేదు.
ఓ ఎందు బే సరంగా వస్తే గుద్దేస్తావా అన్న? సూడికాయలు లెక్క సరంగానే వస్తాడు.
అన్న
కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుపుతున్నారా? దాని మీద పెట్టుకున్నా. పేరేంటి?
తారా అన్న.
రే
తారైతే పైన ఉండాలి కదరా, ఇక్కడ కింద మీతో ఏం చేస్తుంది?
అన్నా ప్లీజ్ అన్నా, వదిలే అన్నా, మేము వెళ్ళిపోతాం.
బండి ఎవడు తెస్తాడురా? మీ బాబా? వెళ్ళి బండి తీయండి.
అన్నా అన్నా.
పేరుకు తగ్గట్టే తెగ మెరిసిపోతున్నావే. ఎంతకు మాట్లాడుకున్నారేటి? మాట్లాడబేటి మోగదానివా? ఏం లుక్ ఇచ్చావే? నీ సూపుకే ఇంత పవర్ ఉంటే బాడీలో ఇంకెంత కరెంట్ ఉందో. ముట్టుకుంటే సాగ్గాని కొడతా.
మర్యాదగా ప్రవర్తించు.
ఏంటి తెగరెచ్చిపోతున్నావు? ఆ పొట్టినా కొడుకుని చూసుకున్నా వాళ్ళని నేను చూడు ఉన్నాను రా.
పోటుగాడు కాదురా.
అబచ, అరే దుర్గా, ఇది పంచలేస్తుంది నవరా రే.
ఓ
నాకు నవ్వురాలా? నేను పూర్తిగా ఎంజాయ్ చేసిన తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతా.
ప్రతి పంచికి నవ్వు రాదన్నా, కొన్ని పంచెస్కి బ్లడ్ కూడా వస్తుంది. పదండ్రా.
Don't lie, you bloody.
What the hell are you talking, Naresh? దయచేసి నన్ను అనుమానించొద్దు. I didn't do any kind of wrong with Kaushik. Last weekend తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు. He's a very good friend of mine since childhood.
You slept with that. I've seen his WhatsApp DP. ఆ ఫోటో మన బెడ్రూమ్ లో తీసిందే. You are such a cheater.
Naresh, try to understand me.
Hey, get lost. Leave me alone. 1 week out of city వెళ్తే ఇద్దరిని తెచ్చుకున్నావు. అదే 1 month out of country వెళ్తే ఎంతమందితో ఎంజాయ్ చేస్తావే? You rotten piece of shit.
Okay, so you will not listen to me, right? Huh? Just wait and watch what I can do in front of your eyes.
I'll kill you, bitch. Better listen to me.
Come with me.
నేనే చూడలేదు madam.
You bloody bugger. I'll see your end.
Huh?
ఏం చేస్తానో చూడు.
Oh, what the hell, man? Neha, please, Neha. Neha, I'm sorry, Neha. Neha, please, Neha. Neha, it's my fault, Neha. Please, Neha.
Go away.
I'm a fool. Neha.
See the hell.
Neha. Neha, please, Neha.
Go inside.
Neha, నేను Neha cheater ni. Please, Neha. Neha, please try to understand, Neha.
Get lost, you bloody.
Neha, please, Neha.
ఏం చేస్తున్నారండి నేహ గారు?
నేహా ప్లీజ్ నేహా, నేను చూడలేకపోతున్నా నేహా. అంత Neha please.
Okay.
Neha I'm sorry Neha, అలా చేయొద్దు నేహా.
చూడలేకపోతున్నావా? Can't you able to see? Just wait. బాగా చూడు.
Please Neha.
One moment.
Neha, I can't see this Neha, it's painful Neha.
Sir, Chevella bus ఎన్ని గంటలకు సార్?
ఆల్రెడీ వెళ్ళిపోయి 10 నిమిషాలు అయిందయ్యా.
అవునా? చా.
సర్లే, నేను నెక్స్ట్ బస్కి వెళ్తాను.
లేదు, మీరు ఇదే బస్కి వెళ్తున్నారు, ఎక్కండి. తారా, ఆ వెళ్తున్న బస్సేనా?
అది కాదు. హే విష్ణు, అదే అదే.
స్టాప్ స్టాప్, బస్ ఆపండి.
ఓలే ఓలే ఓలే, ఏ డ్రైవర్ బస్ ఆపవా నువ్వు?
ఓవర్టేక్ చేయరా.
హలో ఇదిగో బస్ ఆపు.
స్టాప్,
ఏ చెప్పవా డ్రైవర్ కి బస్ ఆపమని? ఏమైందిరా?
డీజిల్ అయిపోయిందిరా.
ఈ టైంలో డీజిల్ అయిపోవాలా?
షిట్.
తుందేంద్రా బాయ్ బండి. అమ్మా టైంలో జల్దీ కొట్టు.
ఓయ్ బండి వెనకది.
భయ్యా, బండిలో డీజిల్ పూర్తిగా అయిపోయింది. చాలా దూరం నుంచి నెట్టుకుంటూ వచ్చాం. మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్.
ఏంటి రివర్స్ చేసేది? మాకు గానీ మా కారుకు గానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు. ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు. మా సార్ పెళ్లికి వెళ్ళాలి, మర్యాదగా బండి పక్కది.
మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేమో, నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి. కొంచెం ఓపిక పట్టు. రే కానీ రా.
అన్న జల్దీ కొట్టనా పోవాలి.
అన్నా ఈ పంపు ఖరాబ్ అయిందన్నా, అందులోనే కొట్టాలి.
అరే ఏంద్రా బాయ్ నువ్వు?
ఏ చెప్తున్నా కదా యతి.
ఏం చెప్తున్నా వినవేంటి?
ఏంటే బండి వెనక్కిదేమంటే రుబాబు చేస్తున్నా? ఓహో, పక్కన పోరుందనా? పోరా లేక ఐటమ్మా?
ఆహా, మరి నీ కారులో ఉన్నదేంటి?
ఇందాక నుంచి అరుస్తున్నా, అనుకున్నావా ఏంది? బాబు.
చాలా thanks Vishnu, మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను.
It's okay Tara. Tara one second, ఇదిగో ఇవి ఉంచు.
Thank you Vishnu. వచ్చేస్తున్నా, బాయ్
బాయ్. పదండ్రా. రే పద. రే బ్రేక్ పడట్లేదురా.
ఏం దొరాడుతున్నావురా?
భలే థ్రిల్లింగ్గా ఉందిరా.
అవును మామ, పట్టపగలే సుక్కలు అనిపిస్తున్నాయి.
రేయ్ పోలీస్ చెకింగ్ రా.
ఆపు ఆపు ఆపు, పక్కదే పక్కదే, సైడ్ తీసుకో సైడ్ తీసుకో, ఆగు ఆగు ఆగు.
సరే బో.
Thank you sir. దిగో దిగో కింద దిగో.
అరే నేను చూసుకుంటా,
ఇంజన్ ఆప్.
నువ్వు ఒక మాట ఇస్తే ఎంబడే ఆపుతా.
ఏంటిది అది?
మీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది, నువ్వు నూకుతా అంటే అయిపోయి ఇప్పుడే ఆపుతా.
ఏం మజాక్ చేస్తున్నావా? బండి ఎవరిది?
మహీంద్రా కంపెనీ ఉంది, జనానికి పైసలు అవసరం ఉందంట, అందుకే అమ్మింది మాకు.
రేయ్ నకరాలు అవుతున్నాయా? బండి ఎవరిదంటే కంపెనీ పేరు చెప్తున్నావు, ఎవరి పేరు మీద ఉన్నదిరా? చెప్పే ముందు. కాయితాల్ది కాయితాల్ది
ఏ తీరా తీ.
జల్దీ.
సార్.
హోమ్ మినిస్టర్ కొడుకు గా పక్కనెవరు?
మా ఓన్ బ్రదర్, మా అన్న సార్.
ఏం చేస్తుంటాడు?
ఆయనకు హెల్ప్ చేస్తుంటాడు అన్ని విషయాల్లో.
ఏ విషయంలా? నాకు కూడా చేస్తాడా?
మేము చెబితే చేస్తాడు.
ప్లీజ్ నా ప్రమోషన్ గురించి కొంచెం ఒకసారి.
Don't worry sir, రేపు మార్నింగ్ 10 o'clock అలా మీ పొజిషన్లో వేరియేషన్ వచ్చేస్తుంది, చూసుకోండి.
లెక్క.
Thank you, thank you sir. హట్రే bike జానే రే.
జర్పూర్గా
బాయ్ Bye
Okay sir, okay sir.
తమ్ముళ్ళు, Mahankali Mahankali police station.
bye.
చూడరా పాపం, నాకు ప్రమోషన్ ఇప్పించనీకే ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్లో వెళ్తున్నారో.
అవును సార్, మీ ప్రమోషన్ 150 స్పీడ్లో పరిగెడుతుంది సార్.
పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి పిచ్చోళ్ళు కూడా ఉంటారా?
లైవ్లో చూసావుగా,
అవురా, తెల్లారు సార్ కానీ పొజిషన్లో వేరియేషన్ వస్తున్నాను, ఏ కాన్ఫిడెన్స్తో?
ఇదే కాన్ఫిడెన్స్తో
ఎంత పని చేసావురా, ఆడికలు దొబ్బేసావేంట్రా?
సరదాగా సెల్ఫీ తీసుకుందామని.
దానికి ఆ పోలీసు వాడికన్నీ కావాలా?
మరి ఆ బార్లో పొట్టి పేలవంగాడు ఇవ్వనన్నాడుగా.
వా రే వెళ్ళి ఇచ్చేసొద్దాం, బండి తీరా నువ్వు ముందు.
ఏ ఊకోబే, ఇప్పుడు కానీ అత్యాక్ దొరికితే నీ పెళ్ళి మన పనులు కాదు, స్టేషన్లో వేస్తాడు. ఇప్పటికే సమాజ సేవలు సమంత కన్నా ఎక్కువ చేసినావు, ఇక చాలు. మా కోరిక ఎలాగో తీరలే, ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా. ఏ నన్ను కూడా తీబే.
రే పోలీసులు రా, పోలీసులు పోలీసులు కూర్చో.
ఏ కూసోబే.
రే తీ తీ. రే పద పద. పోనీ పోనీ పోనీ. వాడు వదిలేలా లేడ్రా, నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, మీరు వినిచేస్తే కదా. పద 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 పద. పోనీ పోనీ. రే లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
ఆపిక్కడ. ఏ రీలు? షిట్, ఎస్కేప్ అయ్యారు కొడుకులు.
రే నేను నీకు చెప్పాను కదరా ప్రాబ్లం అవుతుందని, ఇప్పటికైనా నా మాట విని వెళ్ళి. రే ప్రదీప్, రే ప్రదీప్ గారు ఏంట్రా? వాడు ఎక్కడ పడిపోయినట్టున్నాడు రా.
ఫోన్ చేయి, ఫోన్ చేయడానికి.
ఫోన్ not reachable వస్తుందిరా. రే పదరా, వెళ్ళి ఎత్తుకుదాం పద.
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది. నేను పార్టీ అని ప్రెజర్ చేయకపోతే ఇలా అయ్యేదే కాదు. పదరా ఇంటికి వెళ్దాం. ఈ ముహూర్తం మిస్ అయితే మళ్ళీ మీ ఇద్దరికి లైఫ్లో పెళ్ళవదు. ఆడు ఎట్లా కొట్లు వస్తాడులేరా,
ఎలా వస్తాడ్రా? వాడు ఎక్కడున్నాడో తెలీదు, ఎలా ఉన్నాడో తెలీదు. వాడిని అలా వదిలేసి.
వాడిని వెతికి తీసుకొస్తానులేరా, ముందు నువ్వు వెళ్ళు.
రేయ్ నలుగురం వచ్చాం, ముగ్గురం అయ్యాం, ఇద్దరం మిగిలాం. ఒంటరిగా మండపంలోకి మీ అందరు ఉంటేనే రా నా పెళ్ళి. బండెక్కరా.
అరే కరెంట్ పోయింది సడన్గా. ఇదేం బండ్రా బాయ్, విచిత్రంగా ఉంది. ఏ బానటా నుంచి పొగలు వస్తున్నాయి. బండ బండ బండ.
బండ్లో నీళ్ళున్నాయేమో చూడు.
డబ్బా ఉంది, నీళ్ళు లేవు.
అబ్బా సరే, ఇక్కడ ఎక్కడైనా దొరుకుతాయేమో ట్రై చేయి.
ఈ టైంలో ఎవడుస్తాడు రా, కరెంట్ కూడా లేదు. ఈ ఇంటికి ఏదో తెలిసినట్టుంది. హలో మేడం, హలో సార్, ఎవరు ఉన్నారా? హలో బ్రదర్, హలో సిస్టర్, జర నీళ్ళు కావాలి ఇస్తారా? మొత్తం తెరిచిపెట్టింది, ఓళ్ళు మారతలేదు రా భయ్. హలో మేడం, వాళ్ళు ఉన్నారా? ఈ అమ్మ కరెంట్ ఇప్పుడే బాగున్నా, వస్తే మంచిగా ఉండు. అరే విష్ణు, అరే విష్ణు, ఇది పోలీస్ స్టేషన్ రా బాయ్, నువ్వు ఊరుకో.
పట్టుకోరే సాలేకు,
రే సయ్యద్,
నన్ను ఇడిచేరా బాయ్, నువ్వు ఊరుకో, జల్దీ పో.
అని కూడా పట్టుకోండిరా.
సార్ సార్ నన్ను ఇడిచేయండి సార్, రేపు పెళ్ళి దానికి నన్ను వదిలేయండి సార్.
ఆగో.
అమ్మో.
అమ్మా దేవుడా.